ప్రియమైన దేవుని బిడ్డలారా, యవ్వన సహోదర సహోదరీలారా, నేను మీ సోదరుడైన యోసేపును మాట్లాడుతున్నాను. నా జీవితం రంగులంగీతో మొదలై రాజవస్త్రంతో ముగిసింది. కాని ఆ రెండు వస్త్రాల మధ్య కన్నీళ్లు దేవుడు నన్ను ఎలా మలిచాడో నాకు నేర్పించాయి. నా తండ్రి యాకోబు నాపై ఉన్న ప్రేమతో నాకు ఈ విచిత్రమైన నిలువుటంగి ధరింపజేశాడు. నేను కలలు కన్నాను. ఆ కలలు నా అన్నలకు నచ్చలేదు. వారు నా అంగీని చింపివేసి నన్ను గోతిలో వేశారు. యవ్వనస్తులారా, దేవుడు మీకు ఇచ్చిన ఉన్నతమైన కలలను పట్టుకోండి. లోకం మీ అంగీని చింపవచ్చు, కాని దేవుడు మీ హృదయంలో ఉంచిన కలలను ఎవరూ చెరపలేరు. నిందలు ఎదురైనప్పుడు కృంగిపోకండి. ఐగుప్తులో పోతీఫరు ఇంట్లో ఉన్నప్పుడు పాపం నన్ను బంధించాలని చూసింది. ఆ యజమానురాలు నా వస్త్రాన్ని పట్టుకొని లాగింది. అప్పుడు నాకు రెండు దారులున్నాయి. ఆ పాపానికి లోబడి వస్త్రాన్ని కాపాడుకోవడం, లేదా వస్త్రాన్ని విడిచిపెట్టి దేవుని ఎదుట నీతిగా నిలబడడం. నేను నా వస్త్రాన్ని వదిలేసి పారిపోయాను. లోకపు ఆకర్షణలు మీ పరువును, గౌరవాన్ని తాకట్టు పెట్టమని అడుగుతాయి. కానీ గుర్తుంచుకోండి, మనుషుల ముందు గౌరవం పోయినా పర్వాలేదు, కానీ దేవుని దృష్టిలో అపరాధిగా నిలబడకండి. శోధన వచ్చినప్పుడు అక్కడే ఉండకండి, పారిపోండి. నేను తప్పు చేయకపోయినా అబద్ధపు నిందల వల్ల ఖైదీ వస్త్రాలు ధరించాల్సి వచ్చింది. ఇనుప సంకెళ్లు నా కాళ్లను నొప్పించాయి. దేవుడు నన్ను మర్చిపోయాడా అనిపించింది. కాని ఆ చీకటి గదిలోనే దేవుడు నాకు నాయకత్వం నేర్పాడు. మీరు కష్టాల్లో ఉన్నప్పుడు, అన్యాయానికి గురైనప్పుడు దేవుడు మౌనంగా ఉన్నాడు అనుకోకండి. ఆయన మిమ్మల్ని హెచ్చించడానికి సిద్ధం చేస్తున్నాడు. మీ ఖైదీ కాలం మీ ఆత్మీయ ఎదుగుదలకు పాఠశాల వంటిది. సమయం వచ్చినప్పుడు దేవుడు నన్ను చెరసాల నుండి సింహాసనం మీద కూర్చోబెట్టాడు. ఫరో నాకు సన్ననార వస్త్రాలు, మెడలో బంగారు గొలుసు వేయించాడు. నన్ను ద్వేషించిన నా అన్నలే నా దగ్గరకు ఆహారం కోసం వచ్చారు. నేను వారిపై పగ తీర్చుకోలేదు, ఎందుకంటే దేవుడే నన్ను వారిని రక్షించడానికి ముందుగా పంపాడని గ్రహించాను. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించినప్పుడు గర్వపడకండి. మీ అధికారాన్ని ఇతరులను ప్రేమించడానికి, క్షమించడానికి ఉపయోగించండి. నేను ఏ వస్త్రం ధరించినా, గోతిలో ఉన్నా, బానిసగా ఉన్నా, ఖైదీగా ఉన్నా, లేదా రాజుగా ఉన్నా, యెహోవా నాకు తోడై ఉండెను. మీకు కూడా ఆయన తోడై ఉంటే మీ జీవితం ఒక అద్భుతమైన సాక్ష్యంగా మారుతుంది. దేవుడు మిమ్ములను దీవించునుగాక. ఆమెన్.